హాయ్ హలో అండి అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్ మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి అదేమిటంటే ఆంధ్రప్రదేశ్ ముప్పై జిల్లాలుగా పూర్వ విభజన అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము ఇక ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షలకు విరుద్ధంగా జరిగిన జిల్లాల విభజనను వాటి ద్వారా వచ్చిన సమస్యలను కరెక్ట్ చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది ఇందుకోసం పూర్తి ప్రతిపాదనలు రెడీ చేసింది మొత్తం ముప్పై జిల్లాలుగా పూర్వ విభజన చేయాలని నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది ఇందుకోసం డ్రాఫ్ట్ రెడీ అయినట్లుగా చెబుతున్నారు ఏపీ చిన్న తక్కువ జనాభా ఉన్న పదిహేడు మాత్రమే పార్లమెంటు స్థానాలు అది కూడా గ్రేటర్ పరిధిలోనే అత్యధిక జనాభా ఉన్నప్పటికీ ముప్పై మూడు జిల్లాలుగా చేశారు కానీ ఏపీలో ఇరవై ఆరు జిల్లాలను గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఇక వైసీపీ హయాంలో ఏర్పాటు చేసిన జిల్లాలకు సరైన పాతిపాదికన లేకుండా పోయింది కొన్ని జిల్లాలకు అసలు హెడ్ క్వార్టర్ ఎక్కడో వంద కిలోమీటర్ల దూరంలో ఉంది ఇక అల్లూరు జిల్లా విషయంలో ఇదే తప్పు జరిగింది అందుకే చంద్రబాబు తాము వస్తే జిల్లాల విభజన విషయంలో జరిగిన తప్పును సరిచేస్తామని ప్రకటించారు ఈ మేరకు కసరత్తు కూడా పూర్తున్నట్లుగా తెలుస్తుంది తాజాగా పలాస నాగావళి నూజివీడు తెనాలి అమరావతి కేంద్రంగా అమరామ మార్కాపురం మదనపల్లి హిందూపురం ఆధునిక కొత్త జిల్లాలను ప్రతిపాదించినట్లుగా డ్రాప్ట్ సోషల్ మీడియాలో వైరల్ అయితే అవుతుంది ఇక జగన్ జిల్లాలను మార్చారు కానీ ఇంకా ఉమ్మడి జిల్లాల కేంద్రంగానే ఎక్కువ పనులు జరుగుతున్నాయి దీనికి కారణం మౌలిక సదుపాయాలు కల్పించకపోవడమే జిల్లాల విభజన చేసి తన పని అయిపోయిందనుకున్నారు జగన్ కానీ ఉద్యోగులు ప్రజలకు మాత్రం తిప్పలు తప్పటం లేదు ఇప్పుడు మొత్తాన్ని సంస్కరించి మౌలిక సదుపాయాలను వేగంగా ఏర్పాటు చేయాలని చంద్రబాబు సర్కారు భావిస్తున్నారు